ఈరోజు సిద్దిపేట జిల్లాలో, సిద్దిపేట జిల్లా కేంద్రంలోని సిద్దిపేట అంబేద్కర్ పూలే విగ్రహ చౌరస్తాలో ఈరోజు బీసీల 42% రిజర్వేషన్ సాధన కోసం మౌన దీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పి మరి రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి వేదికగా డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్ ప్రకటించినారో, దానిలో భాగంగానే ఆయన కులగణన చేసి జీవో తీసుకొచ్చి గవర్నర్ గారి వద్ద పెట్టినారు. గవర్నర్ గారు కూడా ఆ జీవోను ఆమోదించకుండా తన వద్దనే ఇంకా పెండింగ్ లో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. రాజ్యాంగ సవరణ చేసి నైన్త్ షెడ్యూల్లో ఈ బీసీ బిల్లును చేరిస్తే తప్ప మాకు బీసీ బిల్లు ఆమోదం తెలపదు. వెంటనే పార్లమెంట్ లో 42% రిజర్వేషన్ బిల్లును ప్రవేశపెట్టి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ నెల 18వ తారీఖు నాడు ప్రతి ఏ జిల్లాకు, ఎక్కడి జిల్లా వాళ్ళు అక్కడ మరి పార్లమెంట్ సభ్యులను కలిసి ములాఖాత్ అయి మా 42% రిజర్వేషన్ల కోసం మీరు వకాలత్ పుచ్చుకోవాలని చెప్పి వారిని డిమాండ్ చేసే విధంగా ఎంపీలను కూడా కలుస్తాము. ఖచ్చితంగా ఈ జరగబోయేటటువంటి పార్లమెంట్ సమావేశంలో బీసీలకు 42% రిజర్వేషన్ బిల్లును కూడా ఏర్పాటు చేయాలి. ఈ ప్రవేశపెట్టే బిల్లును ఉభయ సభల్లో ఆమోదం తెలిపి వెంటనే నైన్త్ షెడ్యూల్లో చేర్చాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాము.